పబ్స్ లో, క్లబ్స్ లో drugs dirty culture very common అయిపోయింది. రీసెంట్ గా నార్సింగ్ పోలీసులు బయటపెట్టిన బిగ్ డ్రగ్ రాకెట్ లో పెద్ద తలకాయలున్నాయి. ఎస్, పబ్ ఓనర్ తో పాటు ఒక బడా బిజినెస్ మ్యాన్ మత్తు లింక్స్ బయటపడుతున్నాయి. And brother of Bhramaramba Aman Preet Singh drugs డైరీపై పోలీసులు ఫోకస్ చేశారు. మరి ఆ డైరీలో ఇంకా ఎవరెవరి పేర్లున్నాయి?
మహానగరంపై మత్తుమరక ఇదేమైనా కొత్త కథ? అలాగని కొత్త సీసాలో పాత సార కాదు గురు. ఇప్పుడు మార్పు మార్క్ మారుమోగుతోంది. పట్టుబడితే బతుకు బస్టాండే, జైలులో చిప్పకూడు తినాల్సిందే. ఇన్నాళ్లు అమ్మినోడికి సొమ్ము, కొన్నోడికి దమ్ము. ఇప్పుడు ఇద్దరికీ కలిపి జైలులో జింతాత చిత్తా చిత్తానే. అమ్మినా కొన్నా వాడినా రంగు పడుద్ది, ఛార్జిషీట్లో పేరు ఎక్కుద్ది. సామిరంగా సరుకు దొరికింది. తెలంగాణ నార్కోటిక్ టీమ్స్, నార్సింగ్ పోలీసుల జాయింట్ ఆపరేషన్లో భారీ డ్రగ్ రాకెట్ను బ్రేక్ చేశారు. రెండు కోట్ల విలువ చేసే కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. సరుకు తెచ్చింది నైజీరియన్ ముఠా. సరుకు చేరాల్సిందెవరికి? కూపీలాగిన కొద్దీ లింకులు డొంక కదులుతోంది. పెడ్లర్స్ సహా బ్రదర్ ఆఫ్ భ్రమరాంబ అమన్ ప్రీత్ సింగ్ ఫ్రేమ్లోకి వచ్చారు. సరుకు ఎవరెవరికి? ఆ లింకును టచ్ చేస్తే బిగ్ షాట్స్ మత్తు విలాసం బయటపడింది. Drug mafia king pin Suji, అతని రైట్ హ్యాండ్ గమ్మత్తు లేడీ అనోహ బ్లెస్సింగ్ తో కూడా బిజినెస్ మ్యాన్ చిట్ చాట్ బయటపడింది. ఏడు పబ్లకు యజమానిగా ఉన్న ఓ బడా శాల్తీ సహా ఓ software company owner, real estate కు చెందిన ఇద్దరు బిగ్ షాట్స్ సహా పలువురు డీజేల మత్తుమందు వినిమయ చిత్రాలను క్యాప్చర్ చేశారు పోలీసులు. ఇప్పటికే నాలుగు పబ్బుల్లో డీజేలను అరెస్టు చేశారు. ఈ చైన్ ఎందాక వెళ్తుంది? మరోసారి తెర వెనుక మత్తు మరకల్ని టచ్ చేస్తుందా అనే చర్చ జోరందుకుంది. లేటెస్ట్ గా బ్రేక్ వేసిన ఈ డ్రగ్ కేసులో అసలు కింగ్ పిన్ సుజీ ఇప్పటికింకా చిక్కలేదు. Drug mafia lady boss Anoha Blessing A one గా ఎన్డీపీసీ యాక్ట్ ట్వంటీ సెవెన్ కింద మొత్తం పదమూడు మందిపై కేసు ఫైల్ చేశారు. రకుల్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ ను ఏ ఫోర్టీన్ గా చేర్చడం ద్వారా మత్తు సమాజానికి గట్టి సందేశం ఇచ్చారు.
మొన్నటి వరకు కేవలం పెడ్లర్స్ని మాత్రమే నిందితులుగా చేర్చారు పోలీసులు. కానీ ఇటీవల కాలంలో డ్రగ్స్ తీసుకుంటున్న కన్జ్యూమర్లను కూడా పోలీసులు అక్యూజ్డ్గా చేరుస్తున్నారు. తాజాగా జరిగినటువంటి నార్సింగ్ కేసులోనూ ఈ కేసులో డ్రగ్స్ తీసుకున్నటువంటి వారిని సైతం నిందితులుగా చేర్చారు. రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ సైతం డ్రగ్స్కి బానిసగా మారాడు. అతడు కన్జ్యూమ్ చేశాడు కాబట్టి అతన్ని కూడా ఏ ఫోర్టీన్గా పోలీసులు ఇందులో నిందితుడిగా చేర్చారు. ఇతడితో పాటు మరొక పదమూడు మంది కన్జ్యూమర్స్ని కూడా పోలీసులు అక్యూజ్డ్గా చేర్చారు. వీరికి సంబంధించినటువంటి శాంపుల్స్ను రెండోసారి సేకరించి అవి పూర్తిగా ఎఫ్ఎస్ఎల్కు పంపించిన తర్వాత అందులోనూ పాజిటివ్గా వస్తే తదుపరి పోలీసులు తొంభై రోజుల్లో దాఖలు చేసేటువంటి ఛార్జ్ షీట్లో వీరి పేర్లను పెడతారు. ఆ తర్వాత ట్రయల్ స్టార్ట్ అయిన తర్వాత వీరికి శిక్ష పడేటువంటి అవకాశం కనిపిస్తుంది.
డ్రగ్స్ అమ్మినా కొన్నా వాడినా ఆ దగులుబాజీ దందాకు సహకరించిన చట్టరీత్యా నేరం. పట్టుబడితే జైలులో చిప్పకూడే.
ఇన్నాళ్లు ఓన్లీ పెడ్లర్స్ ను మాత్రమే ఛార్జ్షీట్లో చేర్చేవాళ్లు. ఇప్పుడు మార్పు మార్క్, లెక్క మారింది. వాడినోళ్ల పేర్లు కూడా ఛార్జ్షీట్లో ఎక్కడం ఖాయం. ఇది చట్టం చెప్పిన మాట అన్నారు రాజేంద్రనగర్ సిపి శ్రీనివాస్.
రిమాండ్ రిపోర్ట్లో అతను అక్యూజ్డ్ నెంబర్ ఫోర్టీన్గా అతని పేరు కూడా సైట్ అయి ఉంది. వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీద ఆ వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ అందుబాటులో ఉన్న వాళ్ళందరినీ నిన్ననే పికప్ చేయటం, వాళ్ళకి టెస్ట్ ప్రిలిమినరీ టెస్ట్ చేయడం జరిగింది.
ఫర్దర్.
అతను హైదరాబాద్లోనే ఉంటాడు.
అది లొసుగులతో, పలుకుబడితో, పరపతితో బయటపడదామనుకుంటే కుదరదు. ఎప్పుడైనా ఎంతటి వాళ్ళైనా సరే తప్పు చేస్తే ఊచలు లెక్కలు పెట్టాల్సిందే. ఇక హైదరాబాద్ సహా తెలంగాణలో ఎక్కడా డ్రగ్ కనిపించకూడదు, ఆ మాట వినిపించకూడదు అన్న సర్కార్ మాటే బాటగా ఉక్కు పాదానికి మరింత ఫోర్స్ అప్లై చేస్తున్నారు పోలీసులు, ఎక్సైజ్ సిబ్బంది. నాకబందీ నిర్వహించడం సహా నిఘాను పెంచారు. మరి నిఘా కళ్లు కప్పి సరుకు ఎలా వస్తుంది? తాజాగా పట్టుబడిన కొకైన్ గోవా నుంచి బట్వాడా చేశారు. మరి ఈ ముచ్చటను కాకీలు ఎలా పసిగట్టారు? డార్క్ వెబ్సైట్ దందానే ఇట్టే పట్టేస్తున్నారు. ఇదో లెక్క. కొనేవాడుంటేనే కదా అమ్మేవాడొచ్చేది. కన్స్యూమర్లపై నిఘా పెట్టిన క్రమంలో గుట్టు బయటపడిందా? పాత లిస్ట్ ఆధారంగా మత్తుబాబులు, బామలపై కాకీలు నజరేశారా? ఇటు డిమాండ్ అటు సప్లై, పెడ్లర్స్ పైన కన్స్యూమర్లపైన ఫోకస్ పెట్టారు పోలీసులు. కొనేటోడు ఉంటేనే కదా అమ్మేటోడు హైదరాబాద్ అడ్డాకొచ్చేది. ముందుగా మత్తుమందులు వాడేటోళ్లు ఎవరో గుర్తిస్తే ఆనక డ్రగ్ పెడ్లర్ల మక్కలు విరగొట్టడం ఈజీ. రివర్స్ ఇంజనీరింగ్లా కరెక్ట్ పోలీసింగ్ అనమాట. డ్రగ్స్ అమ్మాలన్నా, కొనాలన్నా, వాడాలన్నా వెన్నులో వణుకు పుట్టాలంటే కఠినంగా వ్యవహరించాల్సిందే మళ్ళా.
కన్జ్యూమర్స్ నుండి డిమాండ్ తగ్గితే అటు పెడ్లర్స్ కూడా డ్రగ్స్ని సప్లై చేయడం ఆపేస్తారు అనేటువంటిది పోలీసుల టార్గెట్. ఇప్పుడు తెలంగాణ నార్కోటిక్ పోలీసుల ఫోకస్ అంతా కూడా ఈ పెడ్లింగ్ నెట్వర్క్ ఏదైతే ఉందో ఆ నెట్వర్క్ను గుట్టురట్టు చేసేటువంటి ప్రయత్నంలో తెలంగాణ నార్కోటిక్ పోలీసులు ఉన్నారు. విడుదల హర్షతో ప్రణీత, హైదరాబాద్ నుండి.